Surprise, surprise, motherfucker! The king is back!
అందరికీ నమస్కారం అండి. ఈ ఛానల్లో కొంతకాలం క్రితం స్టార్ట్ అయింది. అనగా దాదాపు 3 సంవత్సరాలు అవుతుందేమో. 3 సంవత్సరాల క్రితం ఎలా ఉంది ఈ ఛానల్, ఈ రోజు ఎలా ఉంది, అసలు ఏం జరుగుతుంది అనేది మీకు ఒకసారి వివరంగా చెప్పుకుంటూ వస్తాను. ఎందుకంటే కొంతమంది పనికిమాలిన వెధవలకి సమాధానం చెప్పాల్సింది ఉంది కాబట్టి ఈరోజు నేను ఈ వీడియో చేయాల్సి వస్తుంది. ఎవడైతే నెగటివ్గా మాట్లాడతాడో, ఎవడైతే నెగటివ్గా వాగుతాడో అటువంటి పనికిమాలిన వెధవల గురించి ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి వినండి, ఎందుకంటే ఇది ప్రతి ఒక్కడు వినాల్సిందే అనమాట. ఎందుకంటే ఎంతమందిని ఇబ్బంది పెడుతున్నారో ఇలాంటి పనికిమాలిన వెధవలు, అది మీకు కూడా తెలిస్తే ఏది నిజం ఏది అబద్ధం అనేది మీ అంతటికి మీరు అనాలిసిస్ అయితే చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇది గత 3 సంవత్సరాల క్రితంనే నేను ఈ వీడియోస్ పెట్టడం జరిగింది. అసలు మన ఛానల్ ఎప్పుడు ఉందయ్యా అంటే, నేను ఈ ఛానల్ యొక్క స్టార్ట్ చేసి 2017లోనే నేను ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు నేను ఈ ప్రసాద్ టెక్ ఇన్ తెలుగు అనే ఇన్స్పిరేషన్గా తీసుకొని కేశవ్ టెక్ ఇన్ తెలుగు అని చెప్పేసి నేమ్ ఏదో పెట్టి ఓన్లీ టెక్నికల్ వీడియోస్ చేస్తూ పోయేవాడిని. అప్పుడు నాకు వచ్చే శాలరీస్తో సాలీ చాలక ఏవో ఫోన్లు కొని Redmi 6A, 7A, 8A అని చెప్పేసి చిన్న చిన్న బడ్జెట్ ఫోన్స్ కొనేసి వాటిలో నేను చేసుకుంటూ వచ్చేవాడిని. ఏది అన్బాక్స్ చేయటం, నాకు వచ్చిన తరహాలో నేనేదో వీడియోస్ చేయటం, అప్లోడ్ చేయటం, ఇలా చేసుకుంటూ పోయేవాడిని. అది ఎప్పుడు మూడు వచ్చినప్పుడు పెట్టేవాడిని, లేకపోతే లేదు. తర్వాత మన ఫార్మా కంపెనీలో జాబ్ మానేయటం, తర్వాత ఏదో సంథింగ్ మళ్ళీ మన టెక్నికల్ ఫీల్డ్లోకి ఎంటర్ అవ్వటం, ఆ టెక్నికల్ ఫీల్డ్లోనే ఏదో సంథింగ్ వీడియోస్ పెట్టడం, మ్యాక్ ఓఎస్ ఇన్స్టాలేషన్స్, సంథింగ్ ఇంకే గైడెన్స్, మన ఫోన్స్ని ఎలా ఫ్లాష్ చేయాలి, ఇలాంటి వీడియోస్ పెట్టుకుంటూ వెళ్ళిపోయేవాడిని. Because ఏంటంటే నాకు యాక్చువల్లీ అంతకుముందే మంచి టెక్నికల్ నాలెడ్జ్ ఉంది కాబట్టి నాకు తెలిసినంతవరకు నాది మంచి టెక్నికల్ నాలెడ్జే. మళ్ళీ దీంట్లో నువ్వు తోప, తురుమా, కత్తె, తొందరమా అని మాట్లాడే పనికి మాలిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ గురించి నేను మాట్లాడదలుచుకోలేను. అండ్ నెక్స్ట్, సరే నేను అంతకు ముందే యాక్చువల్లీ ఇది నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు, I mean ఈ లోన్ యాప్స్ గురించి వీడియో స్టార్ట్ చేసినప్పుడు కాకుండా అంతకు ముందు నుంచే ఒక 1 year 2 years నుంచి ఈ లోన్ యాప్స్ ఆల్రెడీ ఉన్నాయి. దాదాపు మనకి 2019 నుంచే ఇవి ఉన్నాయి మనుగడలు. యాక్చువల్లీ నేను వీడియో అప్లోడ్ చేసి 2021 డిసెంబర్, అక్టోబర్, నవంబర్ ఆ సిచ్యువేషన్లో నేను వీడియోస్ అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశాను. Because మనం 3 years నుంచి అప్లోడ్ చేస్తున్న సబ్స్క్రైబర్ కౌంట్ ఎందుకు రాదయ్యా అంటే మనకి ఇటువంటి కంటెంట్ ఎవడు చూడ్డు. దీన్ని ఒక అడల్ట్ కంటెంట్ లాగే తీసుకుంటున్నారు తప్ప అవసరమైన వాడు ఇట్లా దుప్పటి ముసుగేసుకొని ఆ వీడియో ఏదో చూసి దాని నుంచి ఎలా బయటపడాలి ఏదో ఫోన్ మాట్లాడి పర్సనల్గా ఎవరు లేనప్పుడు వచ్చి చాటుకు వచ్చి ఫోన్ మాట్లాడేవాళ్ళు తప్ప, ఇది దీని గురించి అవేర్నెస్ చేద్దాము, దీని గురించి మాట్లాడదాము, ఒకవేళ ఎవడన్నా దీని గురించి వీడియో చూస్తే ఎలా నువ్వు లోన్ తీసుకున్నావా అంటారేమో అని చెప్పి చుట్టుపక్కల వాళ్ళు అంటారేమో భయపడుతూ ఒక అడల్ట్ కంటెంట్ లాగా మారిపోయింది.
అది అవేర్నెస్ ఇవ్వడం కంటే కూడా ఇది ఒక గోప్యంలాగా అయిపోయింది. ఇటువంటి ఛానల్స్ చాలా ఉన్నాయి. చాలామంది కష్టపడుతున్నారు. నిజంగా జెన్యూన్గా కష్టపడే వాళ్ళు ఉన్నారు, లేరంటానికి లేదు. అలాగే ఇప్పుడు ఏదో చేస్తామని చెప్పేసి డబ్బులు బాధేవాళ్ళు ఉన్నారు, లేనోళ్ళు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు. కానీ 3 సంవత్సరాల క్రితం నేను ఛానల్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి ఏదో చెప్తూ పోయేవాడిని. ఈరోజు ఈ ప్రాబ్లం వచ్చింది, పలానా ఒక ఫ్యామిలీకి ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైంది, పలానా వాళ్ళకి ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైంది అని చెప్పేసి వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ని ఎస్కలేట్ చేసి వాళ్ళకి ఏవైతే ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఇచ్చానో ఆ సొల్యూషన్ని నేను యూట్యూబ్లో పెట్టేవాడిని. అది మంచి వ్యూస్ వచ్చాయి, మంచి కంటెంట్ అయిపోయింది. అప్పుడు బాగా వైరల్ అయిపోయినాయి. బేభత్సంగా ఇప్పుడు కొన్ని ఆ కాలంలో అప్లోడ్ చేసిన వీడియోస్ అయితే లక్షల్లో దాటిపోయినాయి అనమాట వ్యూస్ అనేది. ఇప్పుడు లేటెస్ట్గా వీటి మీద యాక్చువల్లీ జనాలు తగ్గిపోయారు. ఇట్లా అవేర్నెస్ ఇచ్చే ఛానల్స్ వాటి నుంచి బయటపడటానికి మనం చాలా ప్రత్యామ్నాయ మార్గాలు ఎంచుకున్నాం. అది ఒకవేళ డబ్బులు ఖర్చు అయినా, లేకపోతే ఖర్చు అవ్వకపోయినా, లేకపోతే ఏదో రకంగా దాని నుంచి బయటపడటానికి మీ ధైర్యమే ముఖ్యం అని చెప్తున్నాం. తద్వారా ఈ 7 days apps అనేది చాలా వరకు ఇంతకు ముందు కనుక చూసుకుంటే ఇప్పటికీ చూసుకుంటే దాదాపు 90% అనేది ఫెయిల్ అయిపోయినాయి. అవి రావట్లేదు. ఎక్కడో 1-2 కేసులు లేదా ఏదో ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లోనో ఇంకా కొంతమంది డౌన్లోడ్ చేసుకుని వాడే వాళ్ళ సంఖ్య ఎంతో కొంత ఉంది కాబట్టి ఆ 7 days apps అని ఇంకా మనుగడలో ఉన్నాయి. ఇంకా బెట్టింగ్ యాప్స్ విషయానికి వస్తే అవి ఉన్నాయి. ఇక్కడ మనం ఏం చేసుకుంటూ పోతున్నామంటే, ఎవడన్నా సరే ఇంతకుముందు ఛానల్లో ఫండింగ్ రేస్ చేసేవాడిని. ఫండింగ్ అంటే మీరు నాకు కాల్ చేయాలంటే ఒక 100 రూపాయలు డొనేట్ చేయండి, లేకపోతే 200 రూపాయలు డొనేట్ చేయండి అని చెప్పేవాడిని. ఇలా ఎవరైనా ప్రాబ్లమ్స్లో ఉంటే వాళ్ళకి మనం ఇచ్చేవాళ్ళం. ఇక్కడ వచ్చిన దరిద్రం ఏంటంటే, మన ఛానల్కి ఉన్న మేజర్ దరిద్రం ఏంటంటే, మన ఛానల్ నుంచి బయటపడ్డాడు ఎవడు కూడా, అయ్యా మీ వీడియో అని పెట్టుకుంటున్నా అంటే, సార్ వద్దు సార్, నాకు ఇట్లా ఉంది సార్, నా ఫ్యామిలీ ఇది సార్, నా పరువు పోతుంది సార్ అనేవాడే తప్ప, పెట్టుకోండి సార్, ఏం కాదు సార్, నేను చూసుకుంటాను సార్ అనేవాడు లేరు, ఉండరు, రారు. ఒకవేళ అలా ధైర్యం చేసి పెట్టినా నెక్స్ట్ డే కాల్ చేసి, సార్ ఇట్లా నాకెందుకో ఇలా అనిపిస్తుంది సార్, దయచేసి వీడియో రిమూవ్ చేయండి సార్ అంటే, అలాగా 2-3 వీడియోలు రిమూవ్ చేసి ఆ తర్వాత ఎవరి గురించి కూడా మన ఛానల్లో పెట్టడం అనేది జరగట్లా. ఎందుకు పెడతాము, పెట్టిన తర్వాత ఏదో అవుతుందేమో అని వాళ్ళు భయపడటం, అక్కడ పీకే పంగా వచ్చేది ఏమీ లేదు. ఇంత గోప్యంగా ఉండి ఏదో చేసి ఫోన్ నెంబర్ డైరెక్ట్గా పెట్టి ఏదో సపోర్ట్ ఇస్తుంటే కొంతమంది పనికిమాలిన వెధవల కాల్ చేసే విధానం ఏంటంటే, 2000 రూపాయలు లోన్ తీసుకున్నాను, మీ కామెంట్ బాక్స్లో ఇది చూశాను నేను, దీనికి ఎలా అని చెప్పేసి అడిగే వాళ్ళ సంఖ్య 2000కి, 3000కి, 4000కి ఎంత వరస్ట్గా అంటే అంత వరస్ట్గా ఫోన్ చేస్తున్నారు. ఇంకా క్రెడిట్ బిలో లోన్ తీసుకున్నాము, ఎం పాకెట్లో లోన్ తీసుకున్నాము, నావీలో లోన్ తీసుకున్నాము, వాటిని కూడా ఎలా ఎగ్గొట్టాలని చెప్తే, ఎలా ఎగ్గొట్టాలని అడిగితే నేను ఏమని సమాధానం చెప్పాలి, ఎక్కడికి వెళ్ళి సమాధానం చెప్పాలి? అవి రెగ్యులర్ యాప్స్, రెగ్యులర్ యాప్స్ మీరు కట్టండి, మీరు కట్టకపోతే మీకు ఇబ్బంది అవుతుంది, రేపు పొద్దున ఫ్యూచర్ ప్రాబ్లం అవుతుందని చెప్తే వాడు నేను ఈయనకి ఫోన్ చేశాను, ఇటువంటి ఉపయోగం లేదు, వేస్ట్, పనికిమాలని చెప్పేసి కామెంట్ పెడుతున్నాడు. వీడికి దేంట్లో అయినా సరే, వాడు నావీలో తీసుకున్నా, ఎం పాకెట్లో తీసుకున్నా, మనీవీలో తీసుకున్నా, లేకపోతే బ్యాంకులో లోన్ తీసుకున్నా కాబట్టి వాడికి ఎగ్గొట్టే ఏ విధంగా అయితే ఎగ్గొట్టాలి, వాడికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఎగ్గొట్టే విధంగా సొల్యూషన్ చెప్తే వీడు మంచోడు. ఒక బ్యాంక్ లోన్ ఎగ్గొడుతున్నాం అంటే బ్యాంక్ అనేది ఒక సామాజిక బాధ్యత. బ్యాంకులో కూడా లొసుగులు ఉన్నాయి, లొసుగులు లేవని అనట్లేదు, బ్యాంకులో కూడా లొసుగులు ఉన్నాయి. దాని గురించి ఫైట్ చేయాలే కానీ మీరు డబ్బులు తీసుకొని కట్టడం మానేస్తే అది దేశ ఆర్థిక పరిస్థితుల మీద దెబ్బ పడితే, ఇప్పటికే $1 equal to 782 rupees 80 rupees నడుస్తుంది. మనం ఇలాంటి ఎదవ పనులు చేస్తే ఏ $1 ఈక్వల్ టు ఏ 200 300కు అయిపోతుంది. మన దేశ ఆర్థిక వ్యవస్థ మరీ పటాపంచలు అయిపోతుంది. ఒక ఐఫోన్ కొనాలంటే మనం ఇప్పుడు 1,40,000 రూపాయలు ఏదో పెట్టుకుంటున్నాం. 16 Pro Max basic variant 1,60,000 రూపాయలు పెట్టి 40,000 రూపాయలు పెట్టి కొంటున్నాం. అదే మీ డాలర్ రేట్ పడిపోయింది అనుకోండి, ఈ 2,10,000 2,20,000 అవుతుంది. అట్లా బయట నుంచి వచ్చే అన్ని ఐటమ్స్కి పెరిగిపోతాయి రేటు. ఇక్కడ ఏమో ఆదాయ వనరులు చూసుకుంటే లేదు. ఫర్ ఎగ్జాంపుల్ అంతెందుకండి, మేము 500 కోట్లు పెట్టి సినిమా తీసాము అంటే వన్ డే వన్ నైట్లో మన రెండు తెలుగు రాష్ట్రాల యొక్క గవర్నమెంట్స్ ఆటోమేటిక్గా టికెట్ యొక్క ప్రైజ్ని 1000 రూపాయల నుంచి 1500 రూపాయలు కూడా పెంచినాయి. దానికి ఎప్పుడు క్వశ్చన్ చేయడు. Because Allu Arjun అంటే నాకు ఇష్టమే, నేను సినిమా చూసా, నేను చూడలేదని చెప్పట్లేదు. కానీ వాళ్ళకి ఇచ్చిన సపోర్టు మనకి ఎందుకు ఇవ్వరు? ఇప్పుడు అల్లు అర్జున్ ఇంతకుముందు నేను గొప్పగా ఫీల్ అయ్యేవాడిని అల్లు అర్జున్ గురించి. కానీ ఈ రోజు కనుక చూసుకున్నట్టయితే నాకు చాలా చండాలం అనిపిస్తుంది. Because ఎందుకు, ఒక ఆవిడ సంధ్యా థియేటర్లో ఒక ఆవిడ చనిపోయింది. వాళ్ళ అబ్బాయి చావు బతుకుల మధ్య కొట్టుమెట్టాడుతున్నాడు. అటువంటి ఫ్యామిలీకి 25 లక్షల రూపాయలు కాంపన్సేషన్ అని చెప్పి ప్రకటించారు. అసలు నీ రెమ్యూనేషన్ ఎంత, నీ ఆస్తి విలువ ఎంత, నీకున్న ఫాలోయింగ్ ఏంటి, నువ్వు ఇచ్చే 25 లక్షల 25 లక్షల నువ్వు ఇచ్చేది. చనిపోయిన వ్యక్తికి కేవలం బిచ్చం వేసి తప్పించుకున్న అల్లు అర్జున్ అని నేనంట. ఎవడో నెగిటివ్ కామెంట్ పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా సరే నాకు ఫరక్ పడదు. I didn't care. అంతకంటే ఎక్కువ నెగిటివ్ కామెంట్స్ చూసా. ఇట్లాంటి సమాజంలో మనం బతుకుతున్నాము. కేవలం మీరు ఒకసారి అర్థం చేసుకోండి, ఎక్కడైనా సరే మధ్యతరగతి వాడే లాస్ అవుతాడు తప్ప ఉన్నవాడు ఎప్పుడు లాస్ అవడు. ఒక సినిమా పోస్టర్ కట్టాలన్నా మధ్యతరగతి వాడు బిలో లో క్లాస్ ఫ్యామిలీ నుంచి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వరకు ఉన్న ఎవరైతే కుర్రోళ్ళు ఉంటారో వాళ్ళే. ఏదైనా పని చేయాలన్నా వాళ్ళే, ఏదైనా నిలబడాలన్నా వాళ్ళే, ఏదైనా దుమ్ము దులపాలన్నా వాళ్ళే. ఇంకా డబ్బులున్న వాళ్ళు అంటారా, ఇట్లా ముడ్డి వెనకాల చేతులు పెట్టుకుని దూరం నుంచి చూసి వాడు మంచి ఉన్నత స్థాయి వ్యక్తి అయితే వాడితో పోయి దగ్గరకు పోయి వాడికి ఏదో బొకే చేతిలో పెట్టి ఫోటో దిగడానికి తప్ప ఉన్నవాళ్ళు ఎవడో పనికి రాడు. నిజంగా మాకు డబ్బు ఉంది, మేము గుద్దబలిసి ఉన్నాము అనుకున్న వాళ్ళు ఎవడో కూడా ఈ వీడియో చూడకండి, ఎందుకంటే వాళ్ళందరినీ వేసుకునే పనే ఈ వీడియో. ఇంకా ఇట్లాంటి తరుణాలు జరుగుతున్నాయిరా బాబు, ఇది చెయ్యండి, అది చెయ్యొద్దు, ఇది చెయ్యండి రా బాబు అంటే ఇంకొకడు కామెంట్ పెట్టాడు, నీకెందుకు నీ పని నువ్వు చూసుకునేదానికి. అరే నా పని నేను చూసుకునేటట్టయితే దాదాపు 17,000 మంది మన ఛానల్ నుంచి బయటపడేవాళ్ళు కాదు. మన ఛానల్ పట్టుకొని 17,000 మంది ఈరోజు బయటపడ్డారు. అది గర్వంగా చెప్పుకుంటా, కాలర్ ఎగరేసి మరీ చెప్పుకుంటా. సిగ్గుండాల, ఎంతమందిని బయటపడేస్తాం. ఒక కాల్కి వాల్యూ ఇస్తాం, ఒక నెంబర్ ఫోన్ దాని మీద పెట్టామంటే కనీసంలో కనీసం మేము దానికోసం పోరాడుతున్నాం, పాటు పడుతున్నాం. ఏం తెలుసు అని వాగుతున్నారు రా భయ్, మీరు కామెంట్స్ పెడుతున్నారు, ఏం కామెంట్ పెడుతున్నావు రా? ఇంకొకడికి 2,000 లోన్ తీసుకున్నా కట్టాలి, కట్టాలి, తీసుకున్నావు, తప్పు చేసావు, నీ గురించి నీ కాంటాక్ట్స్ ఇబ్బంది పడాలా, అవసరం లేదు కదా. 2,000 రూపాయలు తక్కువ అమౌంట్ కట్టేసి క్లోజ్ చేసుకోండి. మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారయ్యా అంటే నిజంగా ఏదో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్లో పడి ఆ లూప్లో పడిపోతారు. తీసుకోవడం కట్టడం, తీసుకోవడం కట్టడం, తీసుకోవడం కట్టడం, పరువు మర్యాద అనే ఒక దీంట్లో కూరుకుపోయి వాటి కోసం పోరాడుతుంటారు. పోరాడి లక్షల లక్షలు పోగొట్టుకుంటారు సార్. వాళ్ళకి మేము బయటపడటం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఇచ్చే ధైర్యమే. ఆ ధైర్యం నుంచే సొల్యూషన్ వెతుకుతాం, ఆ ధైర్యం నుంచే మేము ఏదైనా చేయగలుగుతాం, ఆ ధైర్యం నుంచే మేము ఏదన్నా సరే చెప్తే వాళ్ళు వినగలుగుతారు. అంతేగాని పిచ్చ పిచ్చి అవారాలు, పిచ్చి పుచ్చి పులిహార పనుల వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. మళ్ళీ ఇదంతా ఏంట్రా అంటే మళ్ళీ సొల్లు అనుకుంటారు కొంతమంది మహానుభావులు ఉన్నారు. ఆ మహానుభావులు ఎవడయ్యా అంటే ఉత్తమంగా, అసలు ఎంత ఉత్తములు అంటే వీళ్ళు అటు ఇటుగా చదువులు చదివి, అటు ఇటుగా నాలెడ్జ్ వచ్చి, అటు ఇటు కాకుండా బతికేటువంటి అటు ఇటు కానీ ఎదవలే ఇట్లా పనికిమాల కామెంట్స్ పెట్టేది. అరే ఇలా కాదురా, అలా చేయాలంటే అలా ఎందుకు చేయాలి, ఇలా చేయకూడదా అని ఎదవాగుడు వాగే పనికి మాలిన వెధవలు మాత్రమే మనల్ని క్వశ్చన్ చేస్తారు. ఇన్ని రకాలుగా ఉన్నాయండి ప్రాబ్లమ్స్. ఒక యూట్యూబర్ ఒక వీడియో పెడుతున్నాడు అంటే అతనికి ఎన్ని థ్రెట్టింగ్స్ ఉంటాయి, అది మనం first of all find out చేయాలి. నీకెందుకురా జాయిన్ బటను, నువ్వేమన్నా బ్లాగర్వా అని చెప్పేసి ఒక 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 పెద్ద మేధావి పెట్టాడు. సామాజికంగా ఉపయోగపడే ఛానల్స్కే సపోర్ట్ ఇవ్వండి. ఒక అమ్మాయి ఏమీ లేదు, ఒక ఇన్స్టాగ్రామ్లో ఒక అమ్మాయి ఉంటుంది, నేను చూశానండి రాత్ర. ఒకళ్ళని బ్లేమ్ చేయాలని మన ఉద్దేశం కాదు, ఏం లేదు, తన బాడీని ఎక్స్పోజ్ చేస్తే కరువుగాళ్ళు పోయి బేభత్సంగా లైకులు, షేర్లు, ఆమెను కామెంట్ చేయడం. ఆ కామెంట్లో కూడా ఎంత వల్గర్గా మాట్లాడతారు, ఆమె ఏదో చూపించిందా ఆ కామెంట్. ఒకళ్ళని మనం తిడతన్నామంటే అంతకు పదింతల తిట్లు మనం పడతామనే మినిమం నాలెడ్జ్ లేని పనికిమాల ఎదవలు ఈ సొసైటీలో ఉన్నారు. ఇంకా ఎంత స్వార్థపరులు ఉన్నారు. ఏదన్నా సరే ఒక వీడియోకి ఒక మంచిగా రీచ్ వెళ్తుంది అనుకుంటే దాన్ని ఎట్లాగైనా సరే బ్లేమ్ చేయాలి, దాన్ని ఎలాగైనా సరే నాశనం చేయాలి. ఎవరికైనా కొంచెం పేరు వచ్చిందంటే వాడి మీద ఏదో కాంట్రవర్సీ చేయాలి. ఏదో ఒకటి చేసుకుంటూ పోతుంటేనే కానీ మనకి ఇది రాదు. ఈ 7 days apps అనే కాదండి, ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటి మీద కూడా ఫైండ్ అవుట్ చేసి ఫైట్ చేద్దాము, వాటి గురించి కూడా మాట్లాడదాము. ఒక రిలీజియన్స్ పరంగా లేకపోతే ఇంకా పొలిటికల్ పరంగా కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటి మీద కూడా మనం వర్కౌట్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు దీనికే దిక్కులేదురా అంటే ఆడికాడికి పోతాం మనం. దీనికే దిక్కులేదు, దీన్ని వాడే లేడు. ఇంతకుముందు ఒక యూట్యూబ్ ఛానల్ ఉందంటే దానికి ఒక విలువ, వాల్యూస్ ఖచ్చితంగా ఒక ప్రణాళికాబద్ధంగా చేసేవాళ్ళు. ఇప్పుడు అసలు అది ఏం లేదు. ఫోన్ ఉన్నోడు ఏదో వీడియో తీస్తాడు. ఒక వీడియో నేను యాక్చువల్గా కొద్ది రోజుల క్రితం దీక్షలో ఉన్నాను, స్వామి దీక్షలో ఉన్నాను. స్వామి దీక్షలో ఉన్న సమయంలో నేను ఒక బాబుకి మణికంఠ అవతారం వేసి సత్తుపల్లిలో చిన్న వీడియో క్లిప్ నేను షార్ట్లో పెట్టాను. ఆ వీడియోని ఎంతమంది డౌన్లోడ్ చేసి వాళ్ళ ఛానల్స్లో అప్లోడ్ చేసుకున్నారు. అలాగా నా ఎన్ని వీడియోస్ ఎంతమంది వాడుకున్నారో నాకే తెలియదు. అసలు అంతమంది నా వీడియోస్ వాడుకున్నారు. అది అట్లాంటి నా పేరు మీద కాకుండా నా లాగా ఛానల్స్ పెట్టుకొని నా నెంబర్ మీద ఒక బోర్డు పెట్టి వాళ్ళ నెంబర్ పెట్టుకున్న మేధావులు కూడా ఉన్నారు. వాటన్నిటికీ అట్లాగా ఫ్రాడ్ చేసే ఛానల్ కలిస్తే రిపోర్ట్స్ కొట్టేస్తున్నాను. బట్ ఇప్పుడు స్వామివారిది 10 మందికి చేరాలి, ఓకే చేరాలి కాబట్టి చేస్తున్నాను. ఇంకొక మేధావులు అయితే మీ నెంబర్ చెప్పండి, మేము 100% సొల్యూషన్ ఇస్తాం. ఆడపిల్లలు ముఖ్యంగా గమనించాలి. మీరు కామెంట్ బాక్స్లో కాదు ఎక్కడ చాట్ చేసినా సరే 1కి 10 సార్లు వాడు మంచోడా చెడ్డోడా, నేనైనా సరే ఉత్తముడని చెప్పట్లేదు. ఎవడలైనా సరే అవి లక్షణాలు ఉంటాయి. వాడి ఛానల్ దగ్గరికి వెళ్తే మనకి ఖచ్చితంగా సపోర్ట్ దొరుకుతుందా లేదా అనేది 1కి 10 సార్లు ఆలోచించి వాళ్ళకి ఫోన్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇంకా నెగిటివ్ కామెంట్స్ పెట్టే పనికిమాల వెదలకి ఒకటే విజ్ఞప్తి, చూసుకుంటా, ఖచ్చితంగా చూసుకుంటా. ఎలా చూసుకుంటా అనేది మీకు తెలియదు. ఎందుకంటే ఒక పెద్ద గుంపునే ఎదిరించి పోరాడుతున్న నేను మిమ్మల్ని ఎదుర్కోవడం నాకు పెద్ద ఇదేం కాదు. చూసుకుందాం.